హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి తెల్ల గోంగూర నిల్వ పచ్చడి అండి. మీరు విన్నది నిజమే. యాక్చువల్లీ మనం అందరం కూడా పుల్ల గోంగూర రెడ్ కలర్లో ఉంటుంది కదండి, సో అదే మనకు తెలుసు, ఎక్కువగా అదే చేస్తాము. బట్ తెల్ల గోంగూర తెలిసినా కూడా చాలామంది ఇష్టపడరు. అది హెల్త్కి చాలా మంచిదండి. తెల్ల గోంగూరతో పచ్చిమిరపకాయలతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. అలానే నేను ఈరోజు కారంతో చేశానండి. ఆ నిల్వ పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. సో అది ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా నేను తెల్ల గోంగూర ఒక 250 గ్రామ్స్ క్వాంటిటీ తీసుకున్నానండి. సో దాన్ని ముందుగా నేను వాష్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద చెట్టు వచ్చిందండి, ఆ చెట్టుకే ఉంది ఈ ఆకు మొత్తం కూడా. సో ఇది మొత్తం కూడా శుభ్రంగా కడుక్కొని నేను వడేసుకున్నానండి ఫస్ట్. తర్వాత దాన్ని ఇట్లా గాలికి ఆరపెట్టారండి. యాక్చువల్ తెల్ల గోంగూర అంటే గమ్మున ఇష్టపడము, ఎందుకంటే ఇది పులుపు ఉండదు. బట్ పులుపుని మనం కవర్ చేసుకోవడం కోసం వేరే ఇంగ్రీడియంట్ ఇంకోటి వేస్తామండి. సో అది ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది, షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి తింటే. ఇలా నిలవ పచ్చడి పెట్టుకోవడం వల్ల మనం రెగ్యులర్గా తీసుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు ఆకు మనం ఇలా వడేసుకున్నాం కదండి, దీన్ని మనం ఒక క్లాత్ మీద ఇలాగా ఆరబెట్టేసుకోవాలండి. ఎండలో అవసరం లేదు, జస్ట్ అలా కొంచెం అలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా విషయం చెప్పడం మర్చిపోయానండి, ఈ తెల్ల గోంగూర అనేది ఈజీగా పెరుగుతుందండి. దానికి ఎటువంటి పెస్టిసైడ్స్ కొట్టనవసరం లేదండి. సో ఇది ఆరేలోపు మనం రోలు కడిగేసి ఆరబెట్టేసుకుందామండి. అంటే తడిగా ఉండకూడదు. మీకు ఆల్రెడీ నేను రోలు వీడియో పెట్టాను కదండి, రోకల బండ మా తమ్ముడు తీసుకొస్తాడని చెప్పాను కదా. సో రోకల బండ అయితే తీసుకొచ్చాడండి. ఇలా మచ్చల్లా ఉన్నాయి కానీ రోకల బండ మాత్రం చాలా బాగుందండి. యాక్చువల్ ఏంటంటే ఇక్కడ లోకల్లో కూడా నాకు రోకల బండలు కనిపించాయి, బట్ నేను తీసుకోలేదండి. ఎందుకంటే అది యూజ్ చేసే కర్ర అనేది మనకు తెలిసిందై ఉండాలండి. ఇక్కడ మనం బయట కొనేది వాళ్ళు చెప్తారు, బట్ అది మనకి క్లారిటీగా తెలియదు కదండి. సో అందు గురించి మేము బయట వాడే కర్రలు తీసుకోవడానికి ఇష్టపడినండి నేను. అది ఏం చెక్క వాడతారనేది మనకు తెలీదు. అది ఎందుకంటే మనం అంటే నూరినప్పుడు మనకి ఎలా అయినా అది వెళ్తుంది కదండి. సో అందు గురించి నేను తీసుకోనండి. ఇది మా తమ్ముడు తీసుకొచ్చాడు. నేను ముందుగా ఒకసారి దీన్ని వాష్ చేసుకొని సోప్తో ఒకసారి ఇలా మొత్తం రుద్దేసుకొని దాన్ని ఫుల్గా వాష్ చేసేసానండి. చేయని అవసరం లేదు, బట్ ఒకసారి చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం అండి. సో శుభ్రంగా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇలా రోకల బండి ఇంట్లో ఉంటే మనం పచ్చళ్ళు అన్ని రకాల రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదండి. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం నేను మా కొత్త రోట్లో ఫస్ట్ బొబ్బరి పప్పు రుబ్బి బొబ్బరి గారెలు వేశానండి. ఇంకా ఆ వీడియో అప్లోడ్ చేయలేదు, అప్లోడ్ చేస్తానండి. గోంగూర నిల్వ పచ్చడి నేను రోట్లో చేస్తున్నానండి. అంటే ఇలా రోట్లో చేయడానికి కారణం ఏంటంటే మిక్సీ వాడకం తగ్గించాలనుకుంటున్నానండి నేను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రోట్లో చేసిన పచ్చడి టేస్ట్ ఉంటుందండి, అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. కొన్ని కొన్ని ఐటమ్స్ ఎలాగో మనం మిక్సీలో చేయాలి తప్పదవి, బట్ మనకి చేతనైనంత వరకు రోట్లో చేసుకోవడం కూడా మంచిదే కదండి. అంతేకాదండి, ఇంకోటి ఏంటో చెప్పమంటారా, అది మనకి మంచి ఎక్సర్సైజ్ అండి. గోంగూర ఆరిపోయింది కదండి. సో దీన్ని మనం గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నేనైతే వేరుశనగ నూనె వాడతానండి పచ్చళ్ళకి. మీకు ఆల్రెడీ చెప్పాను, నిల్వ పచ్చళ్ళకి ఏదైనా సరే నేను వేరుశనగ నూనె వాడతాను. అంటే వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వాడుకోవచ్చు, అంటే నువ్వుల నూనె. సో నేను వేరుశనగ నూనె తీసుకున్నాను. అది కాగిన తర్వాత అంటే 100 గ్రామ్స్ తీసుకున్నానండి నేను, ఇందులో ఎక్కువగానే పడుతుంది. సో ఆకు మొత్తాన్ని కూడా వేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కూడా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆకు పుల్లగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఇష్టపడరు, బట్ ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఖచ్చితంగా దీన్ని మనం తీసుకోవాలి. పులుపు కావాలంటే మనం చింతపండుని యూజ్ చేయొచ్చండి. సో చింతపండు ఉంది కదండి, సో అందు గురించనే ఖచ్చితంగా తెల్ల గోంగూర అనేది తినాలండి. ఓకే అండి, ఆయిల్ సెపరేట్ అయిపోయింది కదండి, దీన్ని మనం చల్లారనిద్దామండి. సో ఇది చల్లారింది కదండి, మన రోలు డ్రై అయిపోయింది. ముందుగా అందులో మనం ఫ్రై చేసుకున్న గోంగూర వేసేసుకోవాలండి. తర్వాత చెప్పాను కదండి చింతపండు అని, నేను ఒక పెద్ద లెమన్ సైజు చింతపండు అంటే ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నానండి. సో దానికి వాటర్ అసలు తగలకూడదు. జస్ట్ మనం నేను ఆల్రెడీ ఇంతకుముందున్న ప్రీవియస్ వీడియోలో పెట్టాను నేను చింతపండు ఎలా ఉడకపెట్టుకోవాలన్నది. సో అందులో చూడండి, అది ఒక పెద్ద టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, 2 గరిటెల కారం అండి. దీనికి ఖచ్చితంగా 50 గ్రామ్స్ కారం పడుతుంది. ఎందుకంటే గోంగూర పులుపు లేకపోయినా సరే మనం చింతపండు వేసాం కదండి, అంటే ఖచ్చితంగా కూడా మనం 50 గ్రామ్స్ కారం వేసుకోవాలండి. నేను పచ్చి కారం తీసుకున్నానండి, ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, బట్ నేను ఇలా కావాలని చేశానండి. సో తర్వాత ఇందులో మనం అది కొంచెం దంచుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయలు గబ్బ ఉంటుంది కదండి, అవి కూడా వేసేసి మొత్తం మనం నూరుకోవాలండి. అంటే ఇది మెత్తగా అవ్వదు, చక్కగా కచ్చా పచ్చా కింద మనం దంచుకోవాలి. సో దీన్ని మనం ఒక బౌల్లో తీసుకొని ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకోవాలండి. అప్పుడే ఉంటుందండి. ఇంకా సూపర్ అంటే సూపర్ అంటే మీరే చెప్తారు, తింటే మాత్రం అసలు ఇంకా అసలు వదలరండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇది నార్మల్ గోంగూరన తెల్ల గోంగూరన అని మీకే డౌట్ వస్తుంది, అంత బాగుంటుందండి. సో ఇందాక మనం గోంగూర ఫ్రై చేసుకున్న కడాయి ఉంది కదండి, సో అందులోనే మనం ఇంకొంచెం ఆయిల్ తీసుకొని పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసి ఎండుమిర్చి కూడా వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇందులో వెల్లుల్లిపాయలు అవసరం లేదు, ఆల్రెడీ మనం దంచేటప్పుడు వేసాం కదండి. సో ఇందులో వెల్లుల్లిపాయలు అవసరం లేదు. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి. ఇంగువ ఉంటేనే పచ్చడికి టేస్ట్ అండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇంగువ వాడరు, బట్ ఇంగువ వాడటం అలవాటైతే మాత్రం మీరే చెప్తారు ఇంగువ లేని పచ్చడి వేస్ట్ అని. ఓకేనండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. ఇవి రెండు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని మనం నూరు పెట్టుకున్న పచ్చడి ఉంది కదండి, సో ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన గోంగూర పచ్చడి రెడీ అండి. ఇది మ్యాక్సిమం సంవత్సరం వరకు ఉంటుంది, బట్ గోంగూర పచ్చడి సంవత్సరం వరకు అసలు ఆగుతుందండి? నాకు తెలిసి 1 వీక్లో అయిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరేమంటారు? మా ఇంట్లో మాత్రం 1 వీక్ ఉండడం గ్రేటేనండి. ఎందుకంటే ఆంధ్ర మాత గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం, మరి మీకు? ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నానండి. అంటే గాజు సీసా అవైలబుల్గా లేదు నాకు, సో అందుకే ఇందులో పెట్టుకున్నానండి. మీ దగ్గర గాజు సీసా అవైలబుల్గా ఉంటే అందులో పెట్టుకోండి. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.